నా ఛానల్ చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీ పేరేంటి కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే ఇవాళ ఈ వీడియోలో గత 2 నెలల నుంచి నాకు ఒక చిన్న tiffin centre ఉందని మీకు తెలుసు కదా. 2 నెలల నుంచి ఒక్కరోజు అనుకున్న సెలవు 4 రోజులు 10 రోజులు అలా అయిపోతుంది. నేను అసలు సరిగ్గా వర్క్ చేయడమే మానేశాను ఈ 2 నెలల నుంచి. అలా అయితే ఎలాగ చెప్పండి? మనం ప్రతిరోజు పని చేసుకుంటేనే కదా, లేకపోతే ఇలా సెలవులు పడిపోతూ ఉంటే ఆ ఎఫెక్ట్ అనేది మనకి కట్టవలసిన వాటి మీద పడిపోతుంది అనమాట. ఈసారి మాత్రం నేను అలా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. 3 రోజులు పిల్లలకి సెలవులు ఇచ్చారు. ఎందుకంటే తుఫాన్ అని చెప్తున్నారు కదా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఇలా కాకినాడ, ఇంకేంటంటే చాలా ఊర్లు అయితే చెప్తున్నారు. వీటన్నిటికీ బాగా డేంజర్లో ఉందంట, బాగా తుఫాన్ అంట, అసలు అత్యవసరం అయితే కానీ బయటికి వెళ్ళకూడదని చెప్పి ఇలా అయితే చెప్తున్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది. మరి మనం బండి పెట్టాలి కదా, ఎలా కుదురుతుంది? పైన టాప్ కూడా లేదు, అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. దేవుడి పైన భారం వేసేసి నేను ఇవాళ బండి అయితే పెడదామని చెప్పి వెళ్ళిపోతున్నానండి. ఇది ఫస్ట్ రోజు అనమాట. అంటే పిల్లలకి సెలవులు ఇచ్చిన ఫస్ట్ రోజు అయితే నేను వెళ్తున్నాను. మొండికేసేసి వెళ్ళిపోయానండి. మొండికైతే వెళ్ళిపోయాను. వెళ్ళేటప్పుడు మా పిల్లలు చెప్పారు కూడా, వద్దుమా వద్దుమా అని. అయితే మనము గుంట పునుగులు మాత్రమే నేను వేసాను. ఎందుకంటే అదైతే పెద్దగా ఆయిల్ వేసే పని ఉండదు కాబట్టి జస్ట్ ఒక 2 స్పూన్లు వేసేసి పిండేసేయడమే. అదే చిన్న పునుగులు వేస్తే కనుక బాండి పెట్టాలి, ఒక్క చినుకు పడినా కూడా ఇంకా నూనెలో నీళ్ళు పడితే చిట్టా చిట్టా లేసిద్ది కదా నూనె. అందుకని నేను చిన్న పునుగులు పిండి కలపలేదు. అదే కాక నార్మల్గా పొద్దున బాగానే ఉందండి. పిల్లలకి సెలవు ఇచ్చారు, ఓకే, నాకు కూడా తెలుసు స్కూల్ లేదని తెలుసు, సెలవు ఈ తుఫాన్కి చాలా బాగా డేంజర్గా ఉంది, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. అయినా కూడా ఉదయం పూట క్లైమేట్ చాలా బాగుందని చెప్పి నేను మార్కెట్కి వెళ్ళి టమాటాలు తీసుకొచ్చాను. ఈ మరి కార్తీక మాసం అవడం వల్ల తెలియదు, లేకపోతే వర్షాలు పడి ఒకవేళ కూరగాయలు అటు నుంచి రావడానికి వాళ్ళకి ఎక్స్ట్రా రేటు పడడం వల్ల తెలియదు, మనకైతే కూరగాయల రేటు దారుణంగా పెరిగిపోయినాయి. మరి ఇంత రేట్లో టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ తీసుకొస్తే నాకు ఎంత అమౌంట్ అయి ఉంటుంది? 3 రోజులు మరి పెట్టకుండా ఉండి టమాటాలు ఇవన్నీ పాడైపోతాయి కదా. అది కాక ఉదయం క్లైమేట్ బాగుంది కదా అని చెప్పి నేను మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను. వెంటనే ఉడకబెట్టేశాను కూడా. ఇంకా ఇదైతే మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసింది. ఇంకా క్లైమేట్ ఫుల్గా మారిపోయింది అనమాట. పొద్దున బాగానే ఉంది, ఇవాళ ఒక్కరోజు బాగుంటుందిలే అనుకున్నానండి నేను. తీరా చూస్తే చూసారుగా క్లైమేట్ అయితే బాగా దారుణంగా సన్నగా జల్లులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మా పిల్లలు ఒకటే గొడవ, వెళ్ళొద్దుమా అసలు మొండికేసి వెళ్తామేంటమా, అక్కడికి వెళ్ళిన తర్వాత పక్కన ఎక్కడ షెల్టర్ కూడా లేదు, ఎలా వెళ్తావు, అక్కడ ఎక్కడ ఉంటావు అని చెప్పి. కాకపోతే నేనేం చేశానంటే కొంచెం ఆలోచించి గుంట పునుగుల వరకు వేసుకుందాము, ఈ చట్నీ ఇవాళ అవజేసేస్తే ఇంకా చిన్న పునుగుల పిండి మాత్రం కలపొద్దని చెప్పి అది అక్కడ పక్కన ఆపేశాను. ఇంకా బాండి పెట్టే పని లేదనమాట. చిన్న పునుగులకేగా మనకి ఆయిల్ పెట్టేది, గుంట పునుగులకైతే అవసరం లేదు. సో ఇంతవరకైనా వేసుకొద్దాము, ఖర్చులకైనా వస్తే చాలు అని. ఖర్చులంటే నేను పెట్టిన దానికి పెట్టిన అమౌంట్ మనకి తిరిగి వస్తే చాలు, లాభం రాకపోయినా అని చెప్పి నేను వెళ్ళిపోయాను. దేవుడి దయ వల్ల మనకి దానికైన ఖర్చు కన్నా కొంచెం బాగానే వచ్చింది. అంటే కొంచెం కష్టపడ్డాం కదా ఈ 4-5 గంటలు కూడా. ఆ పిండి మొత్తం అవ చేసుకుని చట్నీ కూడా అవ చేసుకుని ఇంటికి వచ్చానమాట. అయితే కొద్ది కొద్దిగా అయితే మిగిలింది. అది ఇంకా ఈ 2 రోజులు మనం ఇంట్లోనే కాబట్టి ఇంకా నేను రేపు ఎల్లుండి పెట్టాలా వద్దా అని అది ఆలోచిస్తున్నా. ఇవాళలాగే చిన్న పునుగులు రేపు ఎల్లుండి కూడా పెడితే కనుక క్లైమేట్ అనుకూలిస్తే మనకి వ్యాపారం ఆగకుండా ఉంటుంది, మనం కూడా వర్క్ అనేది చేసుకున్నట్లు ఉంటుందన్నమాట. నాకు ఈ 2 నెలల నుంచి ఎందుకు ఇలా సెలవులు పడిపోతున్నాయి, అసలు ఏదో అయిపోయింది మొత్తానికి అని చెప్పి చాలా దిగులుగా ఉందండి. గడిచిన ఇన్ని కాలంలో ఇంతకాలం నుంచి నాకు ఇలా అవ్వలేదు. ఇప్పుడే ఏంటి ఒక రోజున సెలవు స్టార్ట్ చేస్తే మీరు చూసినట్లయితే అప్పుడు నాకు అప్పుడు ఒంట్లో బాగాలేదని చెప్పి పట్టి వేసుకుని హాస్పిటల్కి వెళ్ళి వచ్చి ఒక 20 రోజులు సెలవు పెట్టాను చూసారా. అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే నేను సరిగ్గా వర్కే చేయలేదు. ఈ 4-5 నెలల నుంచి కూడా సరిగ్గా వర్క్ చేయక చేతిలో అమౌంట్ లేక అన్నిటికీ చాలా టైట్ అయిపోయింది అనమాట. అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. మనం వర్క్ చేస్తేనే కదా, నాకు అసలు ఇలా కాళ్ళు చేయి ఆడదనమాట. ఎప్పుడు చేతిలో డబ్బులు ఉండాలి, వాటిని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. ఇదే నా ఉద్దేశం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ కామెంట్ని నాకు తెలియజేస్తాను.